నువ్వు నీ గుణం వేరా? బాగా అర్థం చేసుకోండి. మనం గత కాలంగా చెప్పుకున్న మాటలన్నీ ఒకసారి సింహావలోకనం చేసుకుంటే నిన్ననే మాట్లాడుకున్నాం. మనసుకి ఆసక్తి ఉంది. ఏంది ఇంత ఆసక్తిగా ఉన్నావు అని అంటారు. అంటే మనసును అన్నట్టేగా. ఆసక్తి లేకపోతే మనసు లేనట్టే, మనసు లేకపోతే ఆసక్తి లేనట్టే, రెండు ఒకటే. కాబట్టి క్రియ వచ్చేటప్పుడు మనసు అని పిలవకుండా ఆసక్తి అని అంటారు పేర్లు. సరే, మనసు ఆసక్తిగా ఉన్నప్పుడు శూన్యత ఉండదు, అంతేగా. ఒక గుణం ఉంటే ఇంకో గుణం లేనట్టేగా. అసలు సార్ అంటే దాని సహజ గుణం లేనట్టే. స్వరూప జ్ఞానం చూడండి, మనసు ఆసక్తితో నిండుందనుకోండి. ఇప్పుడు స్వరూప జ్ఞానం కమ్మిందా లేదా ఆసక్తిని? మరి స్వరూప జ్ఞానంలో ఆసక్తి ఉందా? స్వరూప జ్ఞానంలో ఆసక్తి లేదు, ఏ గుణము లేదు. స్వరూపంలో ఏ గుణము లేదు. స్వరూపంగా మనసుగా మారి క్రియాత్మకమైనప్పుడు రజస్సు ఏదో వచ్చిన తర్వాత ఇంక అన్నీ వస్తాయి. రజస్సు వచ్చిందంటే అన్ని గుణాలు వచ్చేస్తాయి. ఇంకా అప్పుడు ఏమవుతుంది అంటే ఆత్మ మనసుగా మారినప్పుడు, అహంకారంగా పిలువబడినప్పుడు, చెప్పాగా మనం పోయినసారి చెప్పుకున్నప్పుడు, వ్యవహారంలో నేనుగా పిలువబడుతుంది, ఆలోచనలో మనసుగా పిలువబడుతుంది, అనాలోచితంగా ఉన్నప్పుడు ఆత్మగా పిలువబడుతుంది. ఇది అర్థం. అనాలోచితంగా ఆత్మగాను, ఆలోచితంగా మనసుగాను, వ్యవహారికంలో నేనుగాను పిలువబడుతున్న ఒకటే ఆత్మ పదార్థము. ఆత్మ పదార్థానికి మూడు పరిణామాలు: నిష్క్రియగా ఆత్మగా, క్రియాత్మకంగా మనసుగా, వ్యవహారికంగా నేనుగా పిలువబడుతుంది. పిలువనివ్వండి, ఎందుకు కన్ఫ్యూజ్ అవ్వాలి మనం? ఏం రవి గారు? అలానే అహంకారంగా పిలువబడుతున్న ఈ మనసు దేంతో నిండి ఉంటుంది? ఏ గుణంతో? రజస్సుతో నిండి ఉంది. రజస్సు. ఇప్పుడు మరి రజస్సుతో నిండి ఉన్న అహంకారంతో సత్వాన్ని ఎలా తెలుసుకుంటారు? అప్పటికే నిండి ఉన్నదాన్ని, అప్పటికే కమ్మి వేసిన దాన్ని ఎలా చూస్తారు? జ్ఞానంగా కాక సాధ్యం కాదు అది. అహంకారాన్ని అహంకారం కనుగొనలేదు, అహంకారాన్ని అహంకారం కనుగొనలేదు. రజస్సుగా ఉన్న మనసు సత్వాన్ని గ్రహించవచ్చు కానీ ఆలోచించలేదు. ఆలోచించొద్దు, దాన్ని గ్రహించాలి. ఆలోచిస్తే దొరికేది కాదు. అందుకనే సహాయకారి కాదు అని భగవాన్ చెబుతారు మనకి. ఇదంతా ఆత్మబోధ విచారణ. ఇప్పుడు నిన్న మనం చెప్పుకున్నట్టుగా శూన్యతగా ఉందా ఆసక్తిగా, నీ మనసు ఎలా ఉంది అంటే ఏదో చెబుతారు మీరు, శూన్యతగా లేదనే కదా అని అర్థం. ఉంది అంటేనే ఖాళీ.